ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనం పూజ చేసుకున్నప్పుడు షోడశోపచారాలతో చేయాలంటారు కదా. షోడశోపచారాలు అంటే ఏంటి, ఎన్ని? హిందూ సంప్రదాయంలో చెప్పే షోడశోపచారాలు పదహారు. అవి: ఒకటి ఆవాహనం, రెండు ఆసనం, మూడు పాద్యం అంటే కాళ్ళకు నీళ్ళు ఇవ్వడం అనమాట, నాలుగు అర్ఘ్యం చేతులకు నీళ్ళు ఇవ్వడం, ఐదు ఆచమనీయం అంటే త్రాగుటకు నీళ్ళు ఇవ్వటం, ఆరు స్నానం, ఏడు వస్త్రం, ఎనిమిది యజ్ఞోపవేతం ఇవ్వటం, తొమ్మిది గంధం ఇవ్వటం, పది పుష్పం ఇవ్వడం అంటే పుష్పాలతో పూజ చేయడం అనమాట. పదకొండు సుగంధం కొరకు ధూపం అంటే అగరబత్తి చూపిస్తారు కదా అదనమాట. అలాగే పన్నెండు మంగళహారతి పాడడం, హారతి ఇవ్వాలన్నమాట స్వామికి. అలాగే పదమూడు నైవేద్యాన్ని సమర్పించాలి. మనం పూజకి ఏమనుకున్నామో అది నైవేద్యం పెట్టాలి. పద్నాలుగు తాంబూలం సమర్పించడం, పదిహేను నమస్కారం సమర్పించడం.